Audio Jungle.
NN News.
Media సోదరులకి, పత్రికా సోదరులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఇవాళ ఎంత ముందుగా రేపటి రోజు ప్రతిపక్ష నాయకుడికి అంటే ప్రజలు హోదా ఇవ్వకపోయినా ఇంకా ప్రతిపక్ష నాయకుడు ఓ మాజీ ముఖ్యమంత్రిగా, పులివెందుల శాసనసభ్యుడిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ప్రతిపక్ష నాయకుడు అనొచ్చు. అయితే సభ్యతా సంస్కారాలు ఉన్నటువంటి వ్యక్తిగా కానీ ఒక పార్టీగా కానీ ఈరోజు ఆ పదంతో నేను ఉచ్చరిస్తున్నాను. ప్రజలు ఇవ్వకపోయినప్పటికీ కూటమి ప్రభుత్వంపై రేపు ఏదో ఆందోళన కార్యక్రమం చేస్తున్నందుకు చేస్తున్నానని ప్రకటించడం సడన్గా నిద్ర లేచినట్టుగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. అందులో ఆయన పెట్టినటువంటి పేరు చూస్తే వెన్నుపోటుకు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పేటెంటు అని చెప్పేసి అని ఏదో చెప్పినట్టుగా ఎక్కడో విన్నా. ఇది దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ వెన్నుపోటు గొడ్డలి వేటు అన్నదానికి 100కి 100% వర్తించేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పక తప్పదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన 5 సంవత్సరాల పాలనలో అతను ఏదైతే అన్ని వ్యవస్థల్ని వెన్నుపోటు పొడిచాడో దానికి ప్రతిఫలంగానే అతి దారుణంగా ఓటమిని సవిచూశాడు. ప్రజలు తిరస్కరించడం అన్నది ఏ రాజకీయ పార్టీని ఇంత దారుణంగా తిరస్కరించే పరిస్థితి ఉండదు.
అంత దారుణంగా ప్రజలు ఈ నాయకత్వాన్ని, ఈ రాజకీయ పార్టీని తిరస్కరించినటువంటి పరిస్థితి. దానికి ముఖ్యంగా కాకుండా కుంభకోణాలు ఒకటా రెండా వేళ తన 5 సంవత్సరాల పాలనలో తను తన అనుయాయులు చేసినటువంటి కుంభకోణాలను కానీ చెప్పాలి అనుకుంటే ఒక రోజు రోజంతా కూర్చోవాలి మీరు నేను. అన్ని కుంభకోణాలు ఉన్నాయి, వేళ చూస్తున్నాం మనం. ఇక తను ఇచ్చినటువంటి హామీల గురించి పెద్ద గొప్పగా ఎప్పుడూ కూడా నేను 100కి 100% అమలు చేసేసాను, అతను సర్టిఫికెట్ ఇచ్చుకోవడం తప్పించి ప్రజలు సర్టిఫికెట్ ఇవ్వలే. ఇస్తే అంత దారుణమైనటువంటి ఓటమిని సవి చూడ్డం. అతను ఒక్కసారి ఆయన పరిపాలనని ఒక 2 నిమిషాలు మనం ఏ రకంగా చేశాడో అన్నదాన్ని చూద్దాం. తొలి ఏడాదిలో అతను ఇచ్చినటువంటి హామీల్ని 10% చేయగలిగాడు. 10% కూడా చేయడం కాదు, చెయ్యలేకపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అది ప్రజలను వెన్నుపోటు పొడిచినట్టు కాదా? తెలుగు కూటమి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం తొలి సంవత్సరంలో అధికారంలోకి వచ్చిన తర్వాత చెయ్యని విధంగా 70% హామీల్ని అమలు చేయడం జరిగింది. దాని గురించి చెప్పమంటే చాలా క్లియర్గా చెప్తాను నేను. ఇక అతను 5 సంవత్సరాల్లో అతను ఇచ్చినటువంటి హామీలు కానీ అతను గొప్పలు కానీ చూసుకుంటే 80% హామీల్ని ఎగనామం పెట్టినటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందంటే జగన్ ప్రభుత్వం అని చెప్పక తప్పదు. ఆ రకంగా 85% హామీల్ని ఎగనామం పెట్టి ఆయన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వెన్నుపోటు పొడిచాడు. అందులో నా ఎస్సీలు, నా బీసీలు, నా అక్క చెల్లెళ్ళు అని గుండెలు బాదుకుని మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నా ఎస్సీలకి, నా బీసీలకి, నా అక్క చెల్లెమ్మలకి ఎంత ద్రోహం చేశాడు. వస్తాను అని మాటిచ్చి మద్యాన్ని తన పాలన 5 సంవత్సరాల కాలంలో ఏ రకంగా ఏర్లులా పాలించాడో, కల్తీ మద్యాన్ని ఇచ్చి నేను చెప్పినటువంటి నా ఎస్సీలకి, నా బీసీలకి, నా అక్క చెల్లెల్లో మన పుత్తులు తెంపేటటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాడో, వెన్నుపోటు పొడిచాడో వేరే మనం చెప్పక్కర్లా. ఆయన వెన్నుపోటు పోటు వెన్నుపోటు వెన్నుపోటు అని చెప్పి వాళ్ళ ఉద్యమానికి రావడం అన్నది, నిరసన తెలియజేయడం అన్నది ఇది చాలా ఏహ్యమైనటువంటి చర్యగా నేను భావిస్తున్నాను. ఇక ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడి కన్నా ప్రజల చరిత్ర చూస్తారు. ఈయన ఒక్కసారి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క వ్యక్తిగత జీవితం కానీ, వ్యక్తిగత కుటుంబ చరిత్ర కానీ, జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిగత జీవితం కానీ, వ్యక్తిగత చరిత్ర కానీ మనం చూసుకున్నట్టయితే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి జక్కా వెంకట సుబ్బ నరసయ్య అనే బ్యారిటీస్ మైన్స్ ఓనరు 30% వాటా ఇచ్చి బ్యారిటీజ్లో ఈ తాత రాజారెడ్డికి వ్యాపార భాగస్వామ్యం చేసుకుంటే రూపాయి ఖర్చు లేకుండా దన్ను కోసం, అంటే దన్ను అంటే ఎలాంటి దన్ను పెట్టుకుంటామండి కుమార్ గారు? ఎవడో కూడా మన మీదకి వచ్చి పడకుండా బలంగా ఉండాలనుకుంటే నువ్వు డబాయించి వాడిని, నోరున్నవాడిని, రూపాయి ఖర్చు లేకుండా
బాబాయ్ గారు పుట్టింది.
మన బాబాయ్ నిర్దాక్షిణ్యంగా హత్య చేసి టోటల్ బ్యారిటేజ్ గనుల్ని ఆక్రమించుకున్నటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి కుటుంబం ఆయన కుటుంబం.
ఈ భారతదేశంలోనే గర్వంగా చెప్పుకునేటటువంటి జై కిసాన్ జై జవాన్ జై కిసాన్ అనేటటువంటి నినాదంతో ఏ రైతునైతే గౌరవిస్తారో ఆ రైతుగా చంద్రబాబు నాయుడు తండ్రి కాయ కష్టం చేసి కుటుంబాన్ని నిలబెట్టుకున్నటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి వ్యక్తి. ఎవడైతే